ఇంస్టాగ్రామ్ లో జరుగుతున్న అతిపెద్ద ఫ్రాడ్ ఏంటో తెలుసా? వీళ్ళు పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చి బాగా ప్రమోట్ చేసేస్తున్నారు. దాంట్లో జనాలకి చాలా ఫ్రాడ్ అనేది జరుగుతుంది, లాస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చూపించి కట్టుకునేటప్పుడు చీరలైనా జ్యువెలరీస్ అయినా ఏదైనా బాగుంటున్నాయి, కానీ జనాలు కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికల్లా చేంజ్ అయిపోతున్నాయి. ఎందుకంటే క్వాలిటీ అనేది చాలా తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ లేకుండా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయితే ప్రమోట్ చేయరు కదా. వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళు చేయాలంటే మంచిగా ఉండాలి కదా డ్రెస్సెస్ అని కొంతమంది సూక్తులు చెప్తారు అనమాట. కానీ వాళ్ళు ఎలాగైనా డబ్బులు కమ్ముకుపోయే వాళ్ళైతే అలానే చేస్తారు. ఎలా ఉన్నా సరే క్వాలిటీ లేకపోయినా సరే వాళ్ళు ప్రమోట్ చేసేది వాళ్ళ బిజినెస్ లేకపోతే వాళ్ళది చేసే పని అనుకోండి. కానీ వీళ్ళని చూసి వీళ్ళని నమ్మి కొనుక్కున్న జనాలు అయితే మోసపోయి కూర్చుంటున్నారు. ఇప్పుడు నాకు ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. ఒకళ్ళ కామెంట్ అయితే నేను స్క్రీన్ షాట్ ఇచ్చి సైట్కి వేస్తాను, అది చదువుకోండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీ బిజినెస్ బాగుండాలి అంటే క్వాలిటీ కూడా అలానే ఉండాలి కదా. క్వాలిటీ లేకుండా మీరు చూపించేటప్పుడు ఏదో ఫిల్టర్ ఆన్ చేసి మంచిగా చూపించేస్తున్నారు, ఆడికి వచ్చి జనాల సరికల్లా క్వాలిటీ లేకుండా పోతున్నాయి. శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా జ్యువెలరీస్ అయినా ఏదైనా సరే మీరు ప్రమోట్ చేసే వాళ్ళు కూడా కొద్దిగా చూసుకొని చేయాలి కదా. మీకేమో జనాలకు డబ్బులు కావాలా, మీకు ఫేమ్ రావడానికి జనాలు కావాలి, కానీ అదే జనాలు మిమ్మల్ని చూసి మంచిగా అలానే ఉండాలని కోరుకొని వాళ్ళు తీసుకునే ప్రొడక్ట్స్ మాత్రం ఫేక్గా వస్తాయి, నకిలీ వస్తాయి. ఎందుకంటే మీకు ఎలా ఉన్నా మీరు తీసేసుకుంటా కాసేపు రాసుకొని పక్కన పడేసుకుంటారు, వేసుకుని పడేసుకుంటారు. మరి జనాలు కష్టపడి సంపాదించుకొని కొనుక్కున్న బట్టలైనా ఏదైనా సరే అలానే ఉంటుంది కదా. నేను డ్రెస్సెస్ కానీ జ్యువెలర్స్ ఒకటేనే కాదు, మిగతా చాలా కూడా అంతే. మీరు వాడేటప్పుడు మీ ఫేస్ ఏమో చాలా మంచిగా బ్రైట్గా గ్లోగా కనబడుతుంది, అదే జనాలు రాసేసరికల్లా ర్యాషెస్ వస్తాయి, అన్నీ వచ్చేస్తున్నాయి. మరి ఇక్కడ లోపం ఎక్కడుంది? ప్రమోట్ చేసే వాళ్ళ దగ్గరకు ఉందా, లేకపోతే పంపించే వాళ్ళ దగ్గర ఉందా, వీళ్ళు మోసపోయి కొనుక్కున్న వాళ్ళ దగ్గరకు ఉందా అనేది తేడా అనమాట. ఇప్పుడు నేను ఏది మాట్లాడినా సరే కొందరు ఒక ఐదు ఆరుగురు ఉన్నారు, మీకు దగ్గర ప్రూఫ్ ఉన్నాయా ప్రూఫ్ ఉన్నాయంటే నేను ఒకటి అడుగుతున్నాను, కామెంట్ చేసే వాళ్ళు మీరు ముందు నాకు అన్ని స్క్రీన్ షాట్స్ ఇన్స్టాగ్రామ్లో పంపించండి, అప్పుడు నేను ఇంకొక వీడియో తీస్తాను. ఓకే, ఇప్పుడు వరకు అయితే స్క్రీన్ షాట్ తీసి ఒక 2-3 కామెంట్స్ అయితే పోస్ట్ చేస్తాను, ట్రై చేస్తాను, అవి కూడా చూడండి. మీరు కూడా ఒక కామెంట్ మాత్రం కంపల్సరీ పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఏదైనా సరే మీకు ప్రూఫ్ కావాలి కాబట్టి అది ఎవరు పంపించారు ఏం పంపించారు కూడా నేను స్క్రీన్ షాట్స్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఎందుకంటే మన వాళ్ళు చాలా తెలివి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మోసపోయిన ఏం చేసినా సరే జనాల గురించి మాట్లాడే వాళ్ళు ఫ్రాడ్స్ అవుతారు, ఫేక్ కంటెంట్ అవుతారు. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకన్నా చెడుగా ప్రమోట్ చేసే వాళ్ళే వాళ్ళకి ఇష్టం, అంతే కదా. తినగా తినగా గారెలు చేదైతాయి అంట. ఇప్పుడు అంతే, మంచోడు చెడ్డోడు అవుతాడు, చెడ్డోడు మంచోడు అవుతాడు. ఏదైనా సరే జనాలకి చెడ్డోడే కావాలి, ఎందుకంటే తీయ తీయగా మాటలతో పొట్ట నింపుతారు కాబట్టి. మంచి చెప్పేవాళ్ళేమో చేదుగా ఉంటుంది, అంతే ఉండరు జనాలు కూడా అంతే. ఎవరు కమర్షియలే, డబ్బులు ఉంటే చాలు, పైసలు పరమాత్మ అంటారు కదా, అలానే ఉన్నారు వీళ్ళు కూడా. మనం ఏది మాట్లాడినా సరే తప్పులు ఎత్తుగాల గురించి నేను అలానే కంటెంట్ మార్చుకోవాలంటే నేను మార్చుకోలేను, నా కంటెంట్ ఇదే కాబట్టి నేను ఇలానే చేస్తాను. మీకు నచ్చితే చూడండి, ఎందుకంటే జనాలు నాకు పంపించే కమెంట్స్ మీద నేను వీడియో చేస్తున్నాను. ఫస్ట్ నుంచి అంతే చేస్తున్నాను, ఇవాళ ఇప్పుడు అలానే చేస్తున్నాను అంతే. నేనైతే ఒకటి అడుగుతున్నాను, మీకు ఎవరి వల్ల అయినా మోసపోయారా, డబ్బులు పోయాయా, లేకపోతే ప్రొడక్ట్స్ ఏమైనా రాంగ్గా వచ్చి లేకపోతే అవి మనీ రిటర్న్ చేయకుండా ఉన్నారా అని చాలామంది ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి అబ్బా. యూట్యూబ్లో కామెంట్స్లో చేసిన ఇంకొకళ్ళు వేరే చేస్తారు, మీరు ఇంకొకళ్ళు చేస్తారు, ఇవన్నీ ఎందుకని ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. అవన్నీ చూసుకొని కంపల్సరీ మీకు రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఏది ప్రమోట్ చేసినా సరే, ఎంత పెద్ద యూట్యూబర్స్ అయినా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ అయినా అవి నమ్మి గుడ్డిగా కొనుక్కోకండి. ఎందుకంటే మీ డబ్బులు పోతాయి. డబ్బులు పోయినాక ఏముంది, గుండు కొట్టించుకొని కూర్చోవాలి మనం. వాళ్ళని నమ్మి ఏ ప్రయాణం మోసం చేయకండి, చేయాల్సిన అవసరం మీకు లేదు. మీకు తెలివి ఉంది, వెళ్ళి తెచ్చుకునే అంత సోమత కూడా ఉంటుంది కదా మనకి ఎంతో కొంత. కాబట్టి ఏదైనా కొనుక్కున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కొనండి. వాళ్ళ ఫేసు బ్రైట్గా గ్లోగా కానొస్తుందంటే వాళ్ళు ఫిల్టర్ యూజ్ చేస్తారని అర్థం చేసుకోండి. ఎవరైనా సరే కెమెరా ముందుకు వచ్చినప్పుడు అందంగా మేకప్ వేసుకోవడం కన్నా ఫిల్టర్ కంపల్సరీ వాడతారు, అది ముఖ్యం వాళ్ళకి. ఎందుకంటే ఫేస్ మీద ఏది కానరాకుండా ఉండాలి కదా జనాలు, అప్పుడే కదా జనాలు వాళ్ళని నమ్మి గుడ్డిగా ఏదైనా తీసుకుంటారు. అది అక్కడ ముఖ్యం, మెయిన్ పాయింట్. అది గుర్తుపెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఏదైనా కొనుక్కోవాలనుకుంటే అప్పుడు కొనుక్కోండి.